విష్ణుమూర్తి ఒకసారి ఏనుగు రూపం ధరించారనే విషయం చాలా మందికి తెలియదు. ఆ రూపం వెనుక ఉన్న రహస్యమేంటో చెప్తాను, వినండి. సముద్రమథనం జరుగుతున్నప్పుడు దేవతలు, అసురులు కలసి అమృతాన్ని సాధించారు. అయితే ఒక శక్తివంతమైన రాక్షసుడు అమృత కలశాన్ని దొంగిలించి పారిపోయాడు. ఆ రాక్షసుడికి ఒక అద్భుత వరం ఉండేది. అది ఏంటి అంటే, మానవుడు, దేవుడు లేదా స్త్రీ ఎవ్వరూ తనని చంపలేరు అని. దాంతో ఎవరి చేతైనా తనకు ప్రమాదం లేదని అతను గర్వపడ్డాడు. అప్పుడు విష్ణుమూర్తి ఒక రహస్యాన్ని ఆలోచించారు. జంతు రూపంలో వస్తే ఆ వరం పనిచెయ్యదు అని తెలుసుకున్నారు. అలా ఆయన ఒక గజరూపం, ఏనుగు రూపం ధరించారు. దివ్యమైన కాంతితో మెరిసే దేహం, గర్జనతో కంపించే భూమి, ప్రకాశించే దంతాలతో ఆ గజరూపంలో విష్ణువు ప్రత్యక్షమయ్యాడు. రాక్షసుడు ఆశ్చర్యపోయేలోపే విష్ణువు అతన్ని చంపేస్తాడు. అమృతాన్ని మళ్లీ దేవతలకు అందజేస్తాడు. అందుకే కొన్ని ప్రదేశాల్లో విష్ణువును గజానన రూపంగా కూడా ఆరాధిస్తారు. ఇది శాస్త్రాలలో కొన్నింటిలో ప్రస్తావన ఉన్నది, పూర్తిగా కల్పితం కాదు. ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి.